Good morning. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ శుభములు. ఈరోజు మన అనుదిన ఆత్మీయ ఆహారంగా యేసుక్రీస్తు ప్రభు మాట్లాడిన మాట మార్కు సువార్త రెండవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల్లో ధ్యానించుకుందాం. యేసు పెండ్లి కుమారుడు తమతో కూడా ఉన్న కాలమున పెండ్లి ఇంటి వారు ఉపవాసము చేయదగునా? పెండ్లి కుమారుడు తమతో తమతో కూడా ఉన్నంత కాలము ఉపవాసము చేయదగదు గాని పెండ్లి కుమారుడు వారి యొద్ద నుండి కొనిపోబడు దినములు వచ్చును, ఆ దినములలోనే వారు ఉపవాసము చేతురు. ఈ మాటలు మనం ధ్యానించినప్పుడు ప్రియులారా, ఉపవాసం యేసు ప్రభు చేయమన్నాడా, చేయొద్దన్నాడా? ఉపవాసం మన ఆత్మీయ జీవితాలకు అవసరమా, అవసరం లేదా అనే విషయాలు మనం చూస్తే, పరిసయ్యులు ఉపవాసం ఉంటారు, వారానికి రెండు మార్లు ఉపవాసం ఉంటారు. ఎర్లీ చర్చ్ అనగా ఆదిమ సంఘం కూడా బుధవారం గురు బుధవారం శుక్రవారం ఉపవాసం ఉండేవారని చరిత్ర చెప్తుంది. అలాగే యోహాను, బాప్తిసమిచ్చి యోహాను తన శిష్యులు కూడా ఉపవాసం ఉన్నారు. కానీ యేసుక్రీస్తు శిష్యులు ఎప్పుడు ఉపవాసం ఉన్నట్లు లేరు. అక్కడ ఉన్నవారు అడిగారు, నీ శిష్యులు ఉపవాసం ఉండరా, ఎప్పుడు ఫీస్టింగ్ అయినా ఫాస్టింగ్ లేదా అని అడి అడిగినప్పుడు, అబ్బాయి నా శిష్యులకు ఉపవాసం ఉండవలసిన పని లేదన్నాడు యేసయ్య. ఉంటారు, పెండ్లి కుమారుడుగా యేసయ్య వారితో ఉన్నంత కాలం కాదు, నేను వెళ్ళిపోయే సమయంలో వారు ఉపవాసం ఉంటారని చెప్పిన మాటను ఈరోజు మనం చూస్తున్నాం. యేసు ప్రభు ఉన్నంత కాలము వారికి ఏ లోటు లేకుండా, ఏ బాధ లేకుండా, ఎన్ని టెన్షన్లు వచ్చినా మా గురువుగారు ముందున్నారని నిశ్చింతగా వారు ఉన్నారు. కానీ యేసు ప్రభు వారి కళ్ళ ముందు సిలువ వేయబడి ఆయన వాగ్దానం చేసిన విధంగానే మూడో దినమున తిరిగి లేచిన తర్వాత నుండి యేసుక్రీస్తు వారి శిష్యులు ఉపవాస ప్రార్థనలో ఎడతెగక గడిపారు. యేసయ్య ఉపవాసం ఉన్నారు, యేసు ప్రభు శిష్యులు ఉపవాసం ఉన్నారు, పాత నిబంధన భక్తులు ఉపవాసం ఉన్నారు. కనుక ఉపవాసం ఉండడం అనేది మన ఆత్మీయ జీవితాలకి ఎంతో అవసరం అనే సత్యాన్ని తెలుసుకోవాలి. అయితే ఖచ్చితంగా ఉపవాసం ఉంటేనే పరలోకానికి వెళ్తాము, రక్షణ కార్యం జరుగుతుందని మాత్రం బైబిల్ ఎక్కడ లేదు. ఉపవాసం లేని వారు పరలోక రాజ్యానికి వెళ్తారు, ఉపవాసం ఉన్నవారు పరలోక రాజ్యానికి వెళ్తారు. మన ఉపవాసం ఎందుకు ఉండాలి? రక్షణ కొరకు ఉపవాసం కాదు మనకు కావాల్సింది. ఎందుకంటే మన యొక్క శరీరపరమైన కోరికలను అణుచుకోవటానికి, ఆత్మ ఆత్మను బలపరుచుకుని ఆత్మచేత శరీర క్రియలను చంపివేయటానికి ఉపవాసం అవసరం. సాతాను తన శక్తులతో దురాత్మలతో మనతో పోరాడుతున్నప్పుడు మన శక్తికి మించిన దేవుని శక్తిని పొందుకుని దురాత్మ శక్తులను జయించటానికి ఉపవాస ప్రార్థన అవసరం. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు రూపాంతర కొండ మీదకెక్కి తన ముగ్గురు శిష్యులైనటువంటి యాకోబు, యోహాను, పేతురుతో తిరిగి వస్తున్నప్పుడు మిగిలిన తొమ్మండుగురు శిష్యుల్ని కూడా ఒక సహోదరుడు వచ్చి తన బిడ్డలో ఉన్న దురాత్మను వెళ్ళగొట్టమంటే వారు ప్రార్థన చేస్తారు కానీ వెళ్ళలేదు దురాత్మ. యేసు ప్రభు ఒక్క గద్దింపుతో దురాత్మ వెళ్ళిపోయింది. ఆ వ్యక్తి స్వస్థత పొంది వెళ్ళిపోయిన తర్వాత యేసు ప్రభు శిష్యులు అడిగారు, అయ్యా ఇది మేము ఎలా చేయలేకపోయాం, నీవు ఎలా చేసావు? ఎందుకంటే అప్పటికే యేసు ప్రభు ఆయన శిష్యుల్లో ఇద్దరిద్దరిని సువార్తకు పంపినప్పుడు వారు కూడా దురాత్మను వెలగొట్టే రోగులు రోగాలను స్వస్థపరిచారు. కానీ ఈ దురాత్మను మేము ఎందుకు వెలగొట్టలేకపోయాం అని యేసు ప్రభుని అడిగినప్పుడు ప్రభు ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, అందుకు ఆయన ప్రార్థన వలనే, క్రింద ఫుట్ నోట్లో ఉంటుంది, ప్రాచీన ప్రతులలో ఏమని రాసిందంటే ఉపవాసము వలనే అని కూర్చబడి ఉన్నదట. ప్రార్థన అంటే ఉపవాస ప్రార్థన వలనే కానీ మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పాను. కొన్ని విషయాల్లో మనము మొండి సమస్యలు ఉంటాయి, బలమైనటువంటి దురాత్మ ప్రభావం ఉంటుంది. అటువంటి పరిస్థితులు మన జీవితంలో ఎదురైనప్పుడు నన్ను నన్ను నేను బలపరుచుకోవడానికి, నిన్ను నీవు బలపరుచుకోవడానికి ఉపవాసముతో ప్రార్థన చేయడం అవసరము అనే సత్యాన్ని ఈ వాక్యం ద్వారా తెలుసుకుంటున్నాం. కొన్ని సమస్యలు మన శక్తికి, మన బలానికి, మన జ్ఞానానికి మించిన సమస్యలు మనం ఎదుర్కొంటున్నప్పుడు ఉపవాస ప్రార్థన బలం అవసరం. యేసు ప్రభు అంటున్నారు, మీరు నాకంటే గొప్ప కార్యాలు చేస్తారు. ఎప్పుడు? యేసు ప్రభుతో ఉన్నంత వరకు వారికి ఉపవాస ప్రార్థన జీవితం లేదు కనుక గొప్ప శక్తిని పొందుకోలేదు. యేసు ప్రభు వారిని విడిచి వెళ్ళిన తర్వాత వారు ఉపవాసం ఉన్నారు, దేవుని శక్తిని ఇంకనూ బహుబలంగా పొందుకున్నారు. యేసు ప్రభు కంటే గొప్ప కార్యాలు చేశారు. ఆయన శిష్యులు నీడ పడితే రోగులు స్వస్థ వచ్చింది. ఎక్కడ కూడా యేసు ప్రభు నీడ పడితే రోగులు స్వస్థ వచ్చినట్లేదు. అంటే ఆయన కంటే గొప్ప కార్యాలు చేశారు. ఎప్పుడంటే వారు ఉపవాస ప్రార్థనలతో దేవుని దగ్గర కనిపెట్టినప్పుడు. నీ జీవితంలో, నా జీవితంలో కూడా ప్రియులరా, ఏదో ఒక వంకను ఉపవాసముతో దేవుని సన్నిధిలో కనిపెట్టగలిగితే మన ఆత్మీయ జీవితాలు ఎంతో బలంగా, ఉపయోగకరంగా ఉపవాసము మనకు ఉపయోగపడుతుంది. రెండు విషయాలు ముఖ్యంగా. ఒకటి, నా శరీర కోరికలను అణుచుకొని నా ఆత్మ నా ఆత్మను నా మనసును బలపరుచుకుని శరీర కోరికలను జయించటానికి నాకు ఉపవాస ఉపవాస ప్రార్థన అవసరం. రెండు, నేను పోరాడుతున్న చీకటి దురాత్మంధకార శక్తుల విషయంలో, సాతాన్ని గెలుచుట విషయంలో, నా శక్తికి మించిన దైవశక్తిని పొందుకొనుట విషయంలో ఉపవాస ప్రార్థన అవసరం. కాబట్టి ఈ రెండు కూడా ప్రతి ఒక్కరిలో ఉంటాయి. ఈ రెండు పోరాటాలు, పాపముతో పోరాటము, శోధనతో పాటు మాత్రమే కాక శోధకుడితో, దురాత్మల సమూహముతో పోరాటము.
అటువంటి పోరాటాల్లో జయం కావాలా? ఉపవాస ప్రార్థన ప్రకటించుకుందాం. ఉపవాసముతో దేవుని దగ్గర ఎక్కువసేపు వాక్య ధ్యానములోను ప్రార్థనలోను ఆరాధనలో గడిపి మన హృదయాలను మన మనసులను దేవునికి ఇద్దాం. దేవుని శక్తితో నింపబడి జయ జీవితాన్ని పొందుకుందాం. దేవుడు అట్టి కృప, అట్టి అభిషేకము, ఉపవాసముతో దేవుని సన్నిధిలో కనిపెట్టే ప్రార్థనా జీవితము, ప్రార్థించే ఆత్మను పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించి మనల్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహిమగల తండ్రి, ఈరోజు మాకు ఇచ్చిన ఈ వాక్యం బట్టి స్తోత్రాలు. మా జీవితంలో ఉపవాస ప్రార్థన ఎంతో అవసరమని, మా శరీరపరమైన అపవిత్ర కోరికలను జయించుటకును, దురాత్మను జయించుటకును, దురాత్మ శోధలపై మేము విజయం పొందుటకును ఉపవాస ప్రార్థన ఎంతో అవసరమని ఈరోజు మాకు బోధించిన వాక్య ప్రకారంగా ఆరోగ్యంగా ఉన్న ఆరోగ్యంగా ఉన్నవారు ప్రతి వారు కూడా ఉపవాస ప్రార్థన నేర్చుకుని, ఉపవాస ప్రార్థన ద్వారా నీ శక్తిని పొందుకుని, నీకు ప్రీతికరంగా ఉపవాసం ఉండి నీ యొక్క శక్తిని పొందుకుని, నీ శక్తిలోనే మేము మా చివరి శ్వాస వరకు పాపమును పాపమును మాకు శోధనగా మమ్మల్ని పాపముతో శోధిస్తున్న శోధకుణ్ణి సాతాన్ని జయించే శక్తిని, కృపను, విజయమును మాకు దయచేయమని యేసునామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన యెహోవా దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, ఆదరించి పరిశుద్ధాత్మ దేవుని అభిషేకం హెచ్చుగా మనపై దిగి వచ్చి మనల్ని రక్షించి కాపాడి విజయవంతులుగా దీవించునుగాక. ఆమేన్. God bless you. Have very blessed day.